అన్న కోసం తమ్ముడు తారక్ నేడు గ్రాండ్గా pre pre release event. Nandamuri Kalyan Ram హీరోగా యంగ్ డైరెక్టర్ ప్రదీప్ చిలుకూరి దర్శకంలో తెరకెక్కుతున్న సినిమా సినిమా అర్జున్ సన్నాఫ్ వైజయంతి. కళ్యాణ్ రామ్ కెరీర్లో ఇరవై ఒకటో సినిమాగా వస్తున్న ఈ మూవీని ముప్ప వెంకయ్య చౌదరి సమర్పణలో అశోక్ క్రియేషన్స్ అశోక్ వర్ధన్ ఆ, నిర్మిస్తున్నారు. Lady super star Vijayashanti powerful police officer ఆఫీసర్గా ఈ మూవీలో కనిపించబోతున్నారు. ఏప్రిల్ పద్దెనిమిదిన వరల్డ్ వైడ్గా రిలీజ్కు రెడీ అయింది. కాగా నేడు అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీని ఆ, ట్రైలర్ లాంచ్తో పాటు ప్రీ రిలీజ్ ఈవెంట్ను భారీ ఎత్తున నిర్వహించినారు. ఇందుకు హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో ఒక శిల్పకళా వేదిక ముస్తాబు అవుతుంది. ఈ వేడుకకు యంగ్ టైగర్ ఎన్టీఆర్ ముఖ్య అతిథిగా రాబోతున్నారు. ఈ నేపథ్యంలో నందమూరి అభిమానులు భారీగా తరలిరానున్నారు. ఎన్టీఆర్ వస్తున్నారంటేనే ఆ క్రేజ్ వేరే ఉం- వేరే వేరు. మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ స్పీచ్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఫ్యాన్స్ కొన్నేళ్లుగా అభిమానులకు ఆ, అభిమా కొన్నేళ్లుగా అభిమానులు ఎన్టీఆర్ డైరెక్ట్గా ఆ, కలిసింది లేదు. దేవర ఈవెంట్ క్యాన్సిల్ అవ్వడంతో ఆ, బాగా డిసప్పాయింట్ అయ్యారు. గత వారం మ్యాడ్ స్క్వేర్తో ఆ, మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ మీట్కు హాజరైన ఎన్టీఆర్ ఫ్యాన్స్ను ఖుషి చేశారు. నేడు అన్న కళ్యాణ్ రామ్ నటించిన అర్జున్ సన్ ఆఫ్ విజయ్ అన్న అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీకి ఆ, ముఖ్య అతిథిగా రావడంతో ఎన్టీఆర్ అభిమానులు ఆ, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. యంగ్ యంగ్ టైగర్ జస్ట్ వారం గ్యాప్లో బ్యాక్ టు బ్యాక్ రెండు తన ఫ్యాన్స్ రెండు సందర్భాల్లో ఫ్యాన్స్ను మీట్ అవుతుండడంతో అభిమానులు ఫుల్ ఖుషిలో ఉన్నట్టు తెలుస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఆ, కళ్యాణ్ రామ్కి అన్న తారక్ తారక్కి కళ్యాణ్ రామ్ ఎప్పుడు సపోర్ట్గా ఉంటారని తెలుస్తుంది. అది కళ్యాణ్ రామ్ హీరోగా ఏప్రిల్ ఎయిటీన్త్ ఏప్రిల్ ఎయిటీన్త్న అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీ వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. దీనికి ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ హాజరు కానున్నట్టు టీం ప్రకటించింది. ఇవాళ శిల్పకళా వేదికలో trailer launch and pre release ఈవెంట్ను ఘనంగా అభిమానుల మధ్యలో నిర్వహించినట్లు తెలుస్తుంది.